రాజ్యాలను ఏలిన రాయలవారు శిరస్సు వంచి నమస్కరించిన తల్లి ఈ తల్లి శ్రీ పెనుగొండ శాంభవీదేవి. అంతటి మహిమాన్వితమైన అమ్మ నిరంతరం భక్తుల సంరక్షణలో ప్రతి గడియ భక్తుల బాగోగులను చూసే తల్లి ఆ తల్లి. ఆ చల్లని తల్లి నెల్లూరు జిల్లాలోని బిట్రగుంట మండలములో juvaladjnne అనే గ్రామములో విరాజిల్లుతోంది. సముద్ర తీరాన్ని ఆనుకొని ఉన్న గ్రామం ఈ juvaladjnne. సర్వేశ్వరి సచ్చిదానంద స్వరూపిణి అయిన ఈ తల్లి మహిమలు మన వర్ణనకు కూడా అందనిది. అంతటి అద్భుతమైన స్వరూపము ఆ తల్లిది. అమ్మ ఇక్కడ నిరంతరం సంచరిస్తూ భక్తులకు అభయమిస్తూ అనుగ్రహిస్తుంది. ఆ తల్లి ప్రతి మంగళ, శుక్ర, ఆదివారాల నాడు ఆ తల్లి ఆలయం తలుపులు ప్రతి భక్తుని కోసం తెరుచుకుంటాయి. ఎందరో భక్తులు వారి వారి కోర్కెలు తీరినందుకు గాను ఆ తల్లికి పొంగలి వండి సమర్పించుకుంటారు. చుట్టూ విశాలమైన ప్రాంగణం, అంతా ఆహ్లాదకరం, ప్రకృతి రమణీయం ఆ తల్లి సన్నిధానం. జగములు నేలు ఆ తల్లి రూపాన్ని చూస్తూ ఉంటే చాలు, మన మనస్సు మైమరచి నిర్మలంగా మారిపోతుంది. ఎక్కడా లేని విధంగా ఆ తల్లికి మొగలి పువ్వులతో అలంకరిస్తారు. తీరని కోర్కెలు ఉన్నవారు ఆ తల్లికి మొగలి పువ్వు సమర్పించి వేడుకోగా ఆ తల్లి పువ్వు కింద రాలితే ఆ కోరిక తీరుతుందని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ గ్రామములో మరొక విశేషం ఉంది. శ్రీ పొట్టి శ్రీరాములు గారు జన్మించిన గ్రామం ఈ juvaladjnne గ్రామం. అంతా ఆధ్యాత్మికమయమైన ప్రదేశం. ఎన్నో పురాతన ఆలయాలు ఈ గ్రామములో విరాజిల్లుతున్నాయి. ఈ ఆలయములో ప్రతి 4 సంవత్సరాలకు ఒక్కసారి అమ్మవారికి తిరునాళ్ళు చేస్తారు.
చూచుటకు రెండు కళ్ళు చాలవు. అంతటి అద్భుతమైన ఈ ఉత్సవాలు చూస్తే గాని మన తనివి తీరదు. ప్రతి మంగళవారం నాడు, ప్రతి శుక్రవారం నాడు, ప్రతి ఆదివారం నాడు ఆ తల్లికి చాటింపు వేసి మేళతాళాలతో, తప్పెట్ల మోతతో అమ్మకు పసుపు కుంకుమలు, పొంగళ్ళు సమర్పిస్తారు. ఎందరో భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందినవారు. ఈ ఆలయం వెనుక ఒక ప్రత్యేకత ఉంది. తీరని కోర్కెలు ఏవైనా ఉంటే అమ్మవారికి ముడుపు కట్టి ఈ చెట్టుకు కడుతారు. భక్తుల సౌకర్యార్థం ఈ ఆలయ దేవస్థానం వారు వంట సామాగ్రిని ఇక్కడే మనకి అందిస్తారు. తద్వారా వారి వారి మొక్కులు తీర్చుకునేవారు ఈ వంట సామాను ఉపయోగించుకొని ప్రతి ఆదివారం నాడు వచ్చిన ప్రతి భక్తునికి ఇక్కడ అన్నదానం చేస్తారు. అంతటి మహిమాన్వితమైన దేవాలయం ఇది. శ్రీ పెనుగొండ శాంభవి మాత నమో నమః. శ్రీ గురుభ్యో నమః.